రమేష్ గారు.
శ్రీనివాసరెడ్డి గారు, పదేళ్ల తర్వాత కాంగ్రెస్కి అధికారం వచ్చింది. చాలామంది కాంగ్రెస్ నేతలు ఆకలితో ఉన్నారు సంపాదించుకోవడానికి, మంత్రులకు స్వేచ్ఛ వచ్చింది సమీక్షలు చేసుకోవడానికి, సంపాదించుకోవడానికి కూడా అంటున్నారు. చాలామంది మంత్రులు టార్గెట్ పెట్టుకుని డబ్బులు వసూలు చేస్తున్నారు. మీ శాఖకు సంబంధించి కూడా ఇక్కడ హైదరాబాద్లో ఎన్ఓసీలు కావాలంటే కప్పం కట్టాల్సిందే. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఆ అభద్రతా భావం, భయం, ఛాయలు కనిపిస్తున్నాయి. దీనికి ఏం సమాధానం చెప్తారు?
ఏవైనా ఇటువంటి మా నోటీస్కి వచ్చినా, మీడియా మిత్రుల ద్వారా మీ ద్వారా మాకు వచ్చినా, అది ఎంత పెద్ద వ్యక్తి అయినా కూడా, నా శాఖనే కాదు నా శాఖ కానిది ఉన్నా కూడా, తప్పు ఎక్కడ జరిగినా కూడా ఈ ప్రభుత్వం ఉపేక్షించదు. కరప్షన్ని టోటల్గా కంట్రోల్ చేసే దిశలో ఈ ప్రభుత్వం నడుస్తుంది.
సార్ సార్ ఇప్పుడు.
సార్, ఇప్పుడు తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు చుట్టూ ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల ప్రచారాన్ని మీరు బాటంగానే వాడుకున్నారు. ఇప్పుడేమో కమిషన్ వేయడా రిటైర్డ్ జడ్జిని నియమించడానికి మూడు నెలలు పట్టింది, జడ్జి వచ్చి నోటీసులు ఇవ్వడానికి ఎన్ని నెలలు పడుతుంది? అసలు ఇది కాళేశ్వరం అనేది మీరు ఓన్లీ ఎన్నికల కోసం వాడుకున్న స్టంటేనా? కాళేశ్వరం ఏమైనా కొలిక్కి వస్తుందా? వాళ్ళేమో ఒకటే పిల్లర్ కూలితే మీరు అసలు దాన్ని మెయిన్ అసలు కాళేశ్వరం అంటే తోకా తోండం తెలియదు ఈ కాంగ్రెస్ వాళ్ళకే అంటున్నాడు కేసీఆర్.
ఆ తోకా తొండం తెలియకపోబట్టునే ఈ రాష్ట్రానికి ఈ గతి తెచ్చిపెట్టిండు మహానుభావుడు. కాళేశ్వరం మీద ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, ధరణి మీద ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. గర్భ గత ప్రభుత్వం చేసిన అరాచకాలని వెలికి తీసి కంట్రోల్ చేసిన దాంట్లో చేసే దాంట్లో ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది.
ఒక పిల్లర్ కూల
అది ఫోన్ ట్యాప్ కానీ ఇతరత్ర ఇతరత్ర ఏదైనా కానీ
సార్, ఒక పిల్లరు కూలితే కుంగితే దాన్ని సెట్ చేయడానికి ఎందుకు సార్ మీరు ఇంత ఆలస్యం? ఒకవైపు బీఆర్ఎస్ ఏమో మిమ్మల్ని రాజకీయం చేస్తున్నారు, మీరేమో వాళ్ళని రాజకీయం, మీ ఇద్దరి మధ్య రైతులు నలిగిపోవాలా? రైతుల పంటలు ఎండిపోతూ ఉంటే ఆ పాపం అంతా కేసీఆర్ అని మీ మీరంటారు, వాళ్ళేమో మీ పాపం అంటారు. ఇంతకీ మీ ఇద్దరి పాపాలకి రైతులు ఎందుకు అరిగోసపడాలి?
మీరు గమనించాల్సింది, తెలంగాణ రాష్ట్రంలో ఉండే రైతులు కానీ, మేధావులు కానీ, ఇంజనీర్లు కానీ, మీడియా సోదరులు కూడా గమనించాల్సింది ఒక్కటే పాయింట్. ఒక పిల్లర్ కూలిందా, రెండు పిల్లర్లు కూలినాయా, మూడు పిల్లర్లు కూలినాయా, లేకుంటే మొత్తం డ్యామేజ్ ఏంటి అనేది విశ్లేషించకుండా గత ప్రభుత్వం ఏదైతే తప్పులు చేసి ఆతృతపడి ఆర్భాటం కోసం అద్భుతం చేశామని ప్రకటించుకోవటం కోసం ఏవైతే కార్యక్రమాలు చేసిందో అదే పద్ధతిలో చేసి మళ్ళీ మనం రిపేర్ పేరుత కొంత కట్టి చేసిన తర్వాత మిగతా పిల్లర్లు కూడా సేమ్ ప్రాబ్లం వస్తుందన్నది టెక్నికల్గా టెక్నికల్ ఎక్స్పర్ట్లు చెప్తున్న సూచనలు. గ్రౌండ్ ఏదైతే ఆ పిల్లర్ బాటంలో ఏం జరిగింది, అప్స్ట్రీమ్ నుంచి వాటర్ ప్రాపర్గా అరెస్ట్ చేయడానికి వీళ్ళు పెట్టిన పారా ఇది కట్ కట్ ఆఫ్ వాలు ప్రాపర్గా యాక్ట్ చేస్తుందా లేదా అనేది విశ్లేషించకుండా మీరు ఏ రిపేర్ చేసినా అది ప్రమాదం అన్నది విశ్లేషకులు ఎక్స్పర్ట్స్ చెప్తున్నది.
లోపాలు.